శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి 13వ వార్షిక బ్రహ్మోత్సవములు ఈ నెల 10వ తేదీ నుంచి, అంటే రేపటి నుంచి 18వ తేదీ వరకు కూడా వైభవయుతంగా కార్యక్రమాలు నిర్వహించడానికి అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా చాలా గొప్పగా ఏర్పాట్లు చేయడం జరిగింది. కోనసీమ తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారు 7 వారాల వెంకన్నగా, ఏడేడు జన్మల పుణ్యఫలంగా ప్రజలందరి హృదయాల్లో కూడా అలరారుతూ ఉన్నారు. ప్రపంచ నలుమూల నుంచి కూడా లక్షలాది మంది భక్తులు వచ్చి దర్శించుకుంటూ ఉన్నారు. ఆ సందర్భంలో జరగనటువంటి బ్రహ్మోత్సవాలు తిరుపతికి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి బ్రహ్మోత్సవాల తరహాలో వాడపల్లి కోనసీమ తిరుపతిలో కూడా ఆ రకంగా నిర్వహించాలని అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉన్నది. విశేషంగా తరలి వచ్చే భక్తుల కోసం ఏ విధమైన అసౌకర్యాలు కలగకుండా అక్కడ భోజన పలహార వసతులు కానీ, ట్రాఫిక్ సమస్యలు లేకుండా, శానిటేషన్ ఇబ్బందులు లేకుండా, దర్శనాలన్నీ కూడా సౌకర్యవంతంగా దర్శనాలు జరిగే విధంగా అన్ని వర్గాల వారికి, మహిళలకు కానీ, పిల్లలకు కానీ, వృద్ధులకు కానీ అందరూ కూడా స్వామివారిని దర్శించి తరించే విధంగా అన్ని రకాల కూడా గతంలో జరిగిన అనుభవాలను దృష్టిలో పెట్టుకుని ఈ 13వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఎంతో ఘనంగా వైభవితంగా జరగాలనేది ఈనాడు అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉన్నది. అందరూ పాల్గొని ఈ బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని దర్శించి కరుణాకటాక్షాలకు పాత్రులు కావాలని కోరుకుంటూ ప్రజలకి, భక్తులకి అందుబాటులో తేయడానికి పాటుపడతా ఉన్నాం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, బ్రహ్మోత్సవాల సందర్భంగా ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమో వెంకటేశాయ నమః. ప్రతి ఒక్కరూ బ్రహ్మోత్సవాల్లో పాల్గొనండి, వాడపల్లి వెంకన్నని దర్శించండి, శుభ ఫలితాలు పొందండి అని తెలియజేసుకుంటూ ఉన్నాను.